ఇటీవల గుండెపోటుతో మృతి చెందిన ఏలూరు టైమ్స్ చింతలపూడి విలేకరి కె అశోక్ వర్ధన్ కుటుంబానికి ఏలూరు టైమ్స్ యాజమాన్యం ఆర్థిక చేయూతను అందించింది. ఈ సందర్భంగా ఏలూరు టైమ్స్ ఎడిటర్ శ్రీనివాస్ చింతలపూడిలో అశోక్ వర్ధన్ కుటుంబానికి స్థానిక ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆజాద్ ఆధ్వర్యంలో 15,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆజాద్ మాట్లాడారు. తమ సంస్థలో పనిచేసిన విలేకరి కుటుంబానికి ఏలూరు టైమ్స్ యాజమాన్యం చేయూతనివ్వటం మానవతా దృక్పథానికి నిదర్శనమని తెలిపారు. ఏలూరు టైమ్స్ ఎడిటర్ శ్రీనివాస్ మాట్లాడుతూ విధి నిర్వహణలో అశోక్ వర్ధన్ నిబద్ధత, బాధ్యతతో పనిచేసేవారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీడియా ప్రతినిధులు జిన్నా ముత్తేశ్వరరావు, నత్త వెంకటేశ్వరరావు, కృపావరం సంజయ్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక్క నిమిషం, అంటే మరొకసారి మా మిత్రుడు అశోక్ వర్ధన్ని గురించి ఒక్క నిమిషం కూడా మాట్లాడుకోవాలి. గతంలో మనం సంతాప పెట్టాం అశోక్ గురించి, మన ఆ యొక్క జ్ఞాపకాల గురించి, ఆయన ఎలా తన యొక్క ఉద్యోగ కర్తవ్యాన్ని నిర్వహించాడో చెప్పుకున్నాం. మరి ఒక ఉద్యోగస్తుడు లేదా ఒక ఎంప్లాయ్ కానీ ఒక సంస్థలో పనిచేసే ఒక ఉద్యోగం సంబంధించిన ఒక రిపోర్టర్ కాలం చేస్తే వారికి మా యాజమాన్యం తోడు అంటే జనరల్గా సామాన్యంగా కొన్ని యాజమాన్యాలు అంటే నిర్లక్ష్యం వహించి మాకేంటి సంబంధం అన్నట్టు ముందుకెళ్తుంటాయి. అట్లా కాకుండా మా సంస్థలో పనిచేసే ఒక చిన్న రిపోర్టర్, ఒక గ్రామీణ ప్రాంత రిపోర్టర్ ఇప్పుడు కూడా అందుబాటులో ఉండే యాడ్స్ అన్ని కలెక్ట్ చేసి మమ్మల్ని ఫాలోఅప్ చేసే ఒక రిపోర్టర్ చనిపోవటం చాలా బాధాకరం అని చెప్పేసి State Times, Eluru Times, రెండు ఏలూరు టైమ్స్ యాజమాన్యం మరి మా తోచిన సాయం చేయని ఉద్దేశంతో మంచి మనసుతో మానవతా దృక్పథంతో ఈరోజు మన ఏలూరు టైమ్స్ జిల్లా రిపోర్టర్ గారు అంటే శ్రీనివాసరావు గారు, వారు వర్షమైనా సరే మనం అశోక్ ఇప్పటికే కాలాతీతమైంది, ఏదో చేయని ఆలోచనతో రావటం నిజంగా ఆయనకి మా చింతలపూడి జర్నలిస్టుల తరఫున మరియు మా అశోక్ కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు సార్. ఇది చేసే సాయం మా కుటుంబానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆశిస్తున్నాము. Thank you sir.